హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి అత్యంత ముఖ్యమైన గమనిక అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా అరవై ఏళ్ళు రద్దు పెద్ద అప్డేట్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా మీ పెన్షన్ మిత్రులందరికీ కూడా అరవై ఏళ్ళు రద్దు అనే అంశంపై కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ వీడియో మీరైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ తొంభై ఐదు పరిధిలో ఉన్నటువంటి లక్షలాది మంది పెన్షనర్లకు ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో అండి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద ఉపశమనం కలిగించేటువంటి నిర్ణయం అయితే తీసుకుంది. అరవై ఏళ్ళు రద్దు అధికారిక ప్రకటన అయితే ఒక బిగ్ అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇప్పటి వరకు అరవై సంవత్సరాల వయసు దాటిన తర్వాత కొన్ని నిర్దిష్ట విధులైతే కొనసాగించాల్సి వస్తుండేది. అయితే ఇకపై ఆ పరిమితిని రద్దు చేస్తూ అధికారికంగా ఆమోదం తెలిపిందండి. ఇది పెన్షనర్లకు ఎంతో పెద్ద ఊరటనివ్వగలిగినటువంటి వార్త. అదే ఇక ముఖ్యంగా కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ మరో ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. ఈపీఎస్ పెన్షనర్లకు ఉచితంగా లైఫ్ సర్టిఫికేట్ సదుపాయం అయితే అందించబోతోంది. ఈ సేవను అందించేందుకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ మరియు India post payments bank I P P B సహకారంతో ఒక ప్రత్యేక భాగస్వామ్యం కుదుర్చుకున్నారండి. అంటే ఇకపై ప్రతి పెన్షనర్ కూడా తమ ఇంటి వద్ద నుండే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ డిఎల్సి సదుపాయాన్ని ఉచితంగా అయితే పొందవచ్చండి. ఇక అదేవిధంగా ఇక్కడ ముఖ్యమైన గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి పెన్షనర్ కూడా తమ లైఫ్ సర్టిఫికేట్ తప్పనిసరిగా సమర్పించాలి. అలా చేయకపోతే పెన్షన్ అయితే తాత్కాలికంగా నిలిపివేయబడుతుందండి, లేదా రద్దయి కూడా అవ్వవచ్చు. అందుకే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే చివరి తేదీకి ముందే తమ యొక్క life certificate, digital life certificate ధృవీకరించండి మరియు సమర్పించాలండి. ఇక ముఖ్యంగా పెన్షనర్లకు ఈ మార్పులతో కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. ఇంటి వద్ద నుండే లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ సులభంగా సౌలభ్యం పెరుగుతుందండి. ఎటువంటి ఖర్చు లేకుండా ఉచిత సేవలు అయితే అందించనున్నారు. ఆర్థిక భారం కూడా తగ్గుతుంది. ఇక సురక్షితమైన డిజిటల్ ప్రక్రియ అండి, ఇది మోసాలు తగ్గుతాయి దీనివల్ల. ఇక ప్రభుత్వం నేరుగా డేటా ధృవీకరించగలదు మరియు పెన్షన్ ఆలస్యం కూడా తగ్గుతుంది. కాబట్టి ఈ ప్రతి పెన్షనర్కు ఎంతో అవసరమైన సమాచారాన్ని మీ స్నేహితులు, బంధువులు మరియు పరిచయం ఉన్న అందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. మనమందరం అవగాహన పెంచితేనే ప్రతి పెన్షనర్ హక్కులు కూడా కాపాడగలుగుతామండి. ఈ వీడియో నిజంగా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. మన పెన్షనర్ శుభవార్తలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.